రమేష్ బాబు, నేను కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పొరికిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరిక కుల సమన్వయకర్తని. మరి నాకు గోవులంటే చిన్నప్పటి నుంచి వ్యవసాయదారు కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తిని. గేదెలన్నా ఆవులన్నా చాలా ఇష్టం. మరి భారతదేశంలో ధర్మం నాలుగు, సనాతన ధర్మం ప్రకారం ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుందని అంటారు. మరి ఇప్పుడు ఈ కలియుగంలో ధర్మం ఏ పాదం మీద నడుస్తుందో నాకు తెలియదు. ఒకటి మటుకు నేను చెప్పగలను, భారతదేశం యొక్క సిరి సంపదలంతా కూడా గోవుల మీద ఆధారపడి ఉన్నాయి, ఆవుల మీద. ఒకప్పుడు ఎవరైతే ఆవులు ఎక్కువగా ఉంటుందో వాళ్ళే ధనవంతులు. ఇప్పుడు కోట్ల రూపాయలు ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళే ధనవంతులు. కానీ ఒకప్పుడు ప్రాచీన కాలంలో భారతదేశంలో ఎవరికైతే వందల సంఖ్యలో గోవులు ఉంటాయో, ఆవులు ఉంటాయో వాళ్ళే ధనవంతులు. అంతకంటే ఇంకా వెనక్కి వెళ్తే ఒక వస్తువు కొనాలంటే అప్పుడు రూపాయలు నాణాలు లేవు. నాణాలు లేని రోజుల్లో ఒక వస్తువు కావాలంటే ఒక ఆవునిచ్చి వస్తువులు తీసుకునేవాళ్ళు. అంటే ఆవుని ఒక ద్రవ్యంగా కూడా వాడిన సందర్భాలు ఉన్నాయి. భారతదేశంలో గోమాత వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. వ్యవసాయదారం కానీ, పాడి పరిశ్రమ కానీ. మరి గోవుల్ని మనం ప్రేమగా చూస్తే, మన దేశ గోవుని మనం ప్రేమగా చూసినప్పుడు, ఆ గోవుని ప్రేమించినప్పుడు మన భారతదేశం సిరి సంపదలతో వర్ధిల్లుతుందని. మరి పశువుల్ని మనం ఎంతగా ప్రేమించగలిగితే అంత మానవతా విలువల్ని, ప్రేమల్ని మన హృదయాల్లో పెంపొందిస్తుందని. మరి గోమాతను మనం ఒక మతానికో ఒక కులానికో సంబంధించిన విషయం కాదు. గోవులు చాలా సాధు జంతువులు. వాటి వలన భారతదేశం ఈరోజు పుణ్యభూమి, కర్మభూమి, నాలుగు వేదాలు ఉన్న భూమి. రామాయణం కానీ, మహాభారతం కానీ, ఉపనిషత్తులు కానీ, వేదాలు కానీ, ఈ పురాణాలు కానీ, ఈ భారతదేశం యొక్క కీర్తి ప్రపంచం నలుమూలలా వ్యాప్తి చెందింది అంటే గోమాతే. భారతదేశము is equal ఆవులు, ఆవులు is equal భారతదేశం. కాబట్టి ఈ ఆవుల్ని ప్రతి ఒక్కరు గుర్తించాలి. పశువుల్ని ప్రతి ఒక్కరు మరి వృక్షో రక్షతి రక్షతః, అది వృక్షాలను నాటండి. అలాగే ధర్మో రక్షతి రక్షతః, గోవుల్ని ఆవుల్ని మనం ప్రేమించగలిగినప్పుడు మనం మన దేశాన్ని కూడా మనం ప్రేమించగలుగుతాం అనే విషయాన్ని నేను ఒకసారి తెలియజేస్తున్నాను. నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు కృష్ణా జిల్లా భారతరత్న బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శి మరియు ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. అమ్మ ఆ కట్ చేయబాకు ఆ గోవుల దగ్గర మరి వేసవకాల సమయంలో ఈ గోవులు ఈగలు వాళ్తున్నాయి, అందుకని బెదురుతున్నాయి. రికార్డ్ అవుతుందా వాయిస్? ఈగలు వాలటం వల్ల కొద్దిగా బెదురుతున్నాయి. ఈ గోవులు మా ఇంటి ముందు సేద తీర్చుకుంటాయి. మరి ఈ గోవులు మూడు ఆవులు కూడా ఇంటికి వచ్చి సేద తీర్చుకుంటాయి. గోమాత ఈగలు కుడుతున్నాయి నిన్ను. అమ్మ ముద్దు పెడుతున్నా బుద్ధి. అబ్బో అమ్మ ఈగల వల్ల ఏం లేదు.
ఏం చేయదురా ఇటు? ఏం చేయదు రామ్మా. డైలాగ్స్ ఉండాలి చూడు. వీడియో
తీస్తున్నా.
ఉండా. మూడు ఆవులు.
సార్ అదిగోండి.
ఏం చేయ, ఏం చేయదు. ఈగలు కుడుతున్నాయి. ఈగల వలన వాటికి కొద్దిగా అవి కుట్టడం వల్ల ఎక్కువ చికాకు ఉంది. రామ్మా.